మహిళలకు ఎంతో ఇష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే వరమహాలక్ష్మి పూజ చేసుకోవాలని ప్రతి మహిళ భావిస్తుంది. అంతేకాదు, శ్రావణ మాసంలోనే తమ జీవితానికి సంబంధించిన అనేక కొత్త పనుల్ని కూడా ప్రారంభిస్తారు. ఈ మాసంలో కేవలం శుక్రవారమే కాక సోమ, మంగళ, శనివారాలకు ఎంతో ప్రాధాన్యం, పవిత్రత. శ్రావణ మాసంలోని శనివారాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున తమ ఇష్టదైవాలను మనస్ఫూర్తిగా పూజిస్తారు.
श्रीस्वामिनिश्रितजनप्रियदानशीले श्रीवेङ्कटेशदयिते तव सुप्रभातम्। तव सुप्रभातमरविन्दलोचने भवतु प्रसन्नमुखचन्द्रमण्डले। विधिशङ्करेन्द्रवनिताभिरर्चिते वृषशैलनाथ दयिते दयानिधे।
ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటుంది. అందుకే ఈ మాసం శ్రీమన్నారాయణుని ఆరాధనకు కూడా శ్రేష్టమైనది. వ్యాస భగవానుడు రచించిన భవిష్య పురాణం ప్రకారం ఈ మాసంలో ప్రత్యేకించి శనివారాలలో కొన్ని పరిహారాలు శని బాధల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తాయని శాస్త్రవచనం. ఈ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావాలు తొలగుతాయని, అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుందని విశ్వాసం. శనివారం గోమాతను పూజిస్తే మరింత శుభకరమని శాస్త్రవచనం. జాతకరీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని దశలు జరుగుతున్నవారు, అలాగే జాతక ప్రకారం శని మహర్దశ నడుస్తున్నవారు, ఇంకా శని అధిపతి అయిన మకర, కుంభరాశుల వారు పరిహారాలు చేయడం వలన జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని శాస్త్రవచనం. శ్రావణ శనివారం రోజున గోమాతను పసుపు కుంకుమలతో పూజించి గ్రాసం తినిపించడం వల్ల చేపట్టిన అన్ని పనుల్లో విజయం లభిస్తుందని విశ్వాసం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదంటారు. శ్రావణ శనివారం రోజున పేదలకు అన్నదానం చేయడం వల్ల దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. శ్రావణ శనివారం రోజున వస్త్రదానం చేయడం వల్ల కుటుంబంలో కలహాలు తగ్గి శాంతి సౌఖ్యాలు నెలకొంటాయి. శ్రావణ శనివారం రోజున నవగ్రహాలున్న ఆలయంలో నవధాన్యాలు దానం చేయడం వల్ల అన్ని గ్రహాల అనుకూలతలు కలిగి వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. శ్రావణ శనివారం రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుంది. రావి చెట్టు మొదట్లో మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. శనివారం రోజున ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇంటిలో పిండి దీపారాధన చేసుకుంటే ఐశ్వర్యం కలుగుతుందట.
श्रीमन्नभीष्टवरदा अखिललोकबन्धो श्रीश्रीनिवास जगदेकदयैकसिन्धो श्रीदेवतागृहभुजान्तरदिव्यमूर्ते श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। श्रीस्वामि पुष्करिणिकाप्लवनिर्मलाङ्गा श्रेयोर्थिनो हर विरिञ्चि सनन्दनाद्याः।
శ్రావణ శనివారం రోజున ఒక ఇనుప పాత్రలో నువ్వుల నూనె పోసి దానం చేస్తే అపమృత్యు దోషాలు తొలగి అకాల మృత్యు భయాలు తొలగిపోతాయి, దీర్ఘాయుష్షు కలుగుతుంది. శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించినట్లయితే, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. హనుమంతుని ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణం చేసినట్లయితే రుణబాధలు, శత్రుభయాలు తొలగిపోతాయి. కాగా ఇదే శ్రావణ శనివారాలలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు, ఇనుము, నల్లని వస్తువులు, నూనె లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల అనేక కష్ట నష్టాలకు గురి కావలసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. శ్రావణమాస శనివారాలలో ఈ నియమాలు, పరిహారాలు పాటిద్దాం. విష్ణువు అనుగ్రహానికి పాత్రులమవుదాం. ధర్మరేఖల మధ్య సాగే మన వేటు న్యూస్ రోజువారీ పరమార్థ యాత్రలో ఇప్పటి విరామం, రేపటి అడుగుకు మరో శ్రీకారం.